Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో ఏప్రిల్ 29వ తారీఖు నుంచి మే 5 తారీఖు వరకు జరిగిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్స్ ఫ్రెండ్స్ సెలెక్టెడ్ మరియు మోస్ట్ ఇంపార్టెంట్గా తీసుకోవడం జరిగింది. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. First question, Insurance Regulatory and Development Authority of India యొక్క బీమా మంథాన్ ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ హైదరాబాద్లో జరిగింది. ఎవరు నిర్వహించారయ్యా అంటే IRDAI, అంటే Insurance Regulatory Development Authority of India. అయితే IRDAI యొక్క ప్రజెంట్ చైర్మన్ ఎవరయ్యా అంటే Debashish Panda. Next question, T20 ప్రపంచ కప్ బ్రాండ్ అంబాసిడర్గా ICC ఇటీవల ఏ భారతీయ క్రికెటర్ని నియమించింది? ఆన్సర్ యువరాజ్ సింగ్. వేదిక ఎక్కడయ్యా అంటే అమెరికా మరియు వెస్టిండీస్ దీనిని సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే మొత్తం బ్రాండ్ అంబాసిడర్ ఎవరెవరయ్యా అంటే యువరాజ్ సింగ్, క్రిస్ గేల్ మరియు ఉసేన్ బోల్ట్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల స్వలింగ సంపర్కాన్ని నేరంగా పరిగణిస్తూ చట్టాన్ని ఏ దేశం ఆమోదించింది? ఆన్సర్ ఇరాక్ దీనిని ఆమోదించింది. ఈ చట్టం ఉల్లంఘిస్తే 15 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. అయితే ఇండియాలో వేశ్యావృత్తి నేరం కాదు, కానీ వేశ్యావృత్తిని చేయించడం నేరం అవుతుంది. అయితే ఇండియాలో LGBTQ ఏర్పాటు చేసిన కమిటీ ఏమిటయ్యా అంటే రాజీవ్ గాబా కమిటీ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ కమిటీ ఇది. LGBTQ ఏర్పాటు చేసిన కమిటీ రాజీవ్ గాబా కమిటీ. ఈ రాజీవ్ గాబా గారు Indian central home secretary. Next question, 2024 G7 summit ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఇటలీలో ఇది జరిగింది. అయితే G7లో సభ్యదేశాలు చూసుకుంటే మొత్తం 7. అవి Germany, France, Japan, Italy, Canada, England మరియు అమెరికా. అయితే 2023 G7 summit ఎక్కడ జరిగిందయ్యా అంటే జపాన్లో జరిగింది. అయితే ప్రజెంట్ ఇటలీ ప్రధానమంత్రిగా జార్జ్ మెలోని గారు ఉన్నారు. అయితే ఈ G7 సమ్మిట్లో మన ఇండియా సభ్యత్వం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి ట్రాన్స్షిప్మెంట్ హబ్గా అదాని గ్రూప్ యొక్క ఏ పోర్ట్ అభివృద్ధి చేస్తున్నారు? ఆన్సర్ విజింజం పోర్ట్. ఇది కేరళలో ఉంటుంది. అయితే పెద్ద పడవలు సముద్రపు ఒడ్డున రాలేవు, వాటికి తగిన లోతు సముద్రపు ఒడ్డున ఉండదు కాబట్టి ఒడ్డుకు కొంత దూరంలో సామాన్లను చిన్న పడవలలో మారుస్తారు. దీనినే ట్రాన్స్షిప్మెంట్ హబ్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న నర్మదా నదిపై ఓంకారేశ్వర్ కెవాడియా క్రూయిజ్ యాత్ర ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ మధ్యప్రదేశ్ మరియు గుజరాత్ల మధ్య. అయితే స్టాచ్యూ ఆఫ్ ఒన్నెస్ ఇది ఆది శంకరాచార్య, ఇది ఓంకారేశ్వర్లో ఉంది. ఓంకారేశ్వర్ వచ్చేసి మధ్యప్రదేశ్లో ఉంది. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది, ఇది గుజరాత్లోని కేవాడియాలో ఉంది. ఈ రెండింటి మధ్య క్రూయిజ్ యాత్ర అనేది ప్రారంభమైంది. పై రెండు స్టాచ్యూలకు నర్మదా నది ద్వారా 120 కిలోమీటర్ల క్రూయిజ్ యాత్ర ఇటీవల మొదలైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత ప్రభుత్వం ఏ రంగానికి అథరైజ్డ్ ఎకనామిక్ ఆపరేటర్ అంటే AEO హోదాను ఇచ్చింది? ఆన్సర్ రత్నాలు మరియు ఆభరణాలు. AEO ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది అంటే ఫైనాన్స్ మినిస్ట్రీ ఆధీనంలో ఈ AEO అనేది పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతీయ రష్యన్ కంపెనీలు ఏ దేశంలో ఉన్న మటాలా విమానాశ్రయాన్ని సంయుక్తంగా నిర్వహించాయి? ఆన్సర్ శ్రీలంక. ఈ మటాలా విమానాశ్రయం వచ్చే 30 సంవత్సరాలకు వీళ్ళ అధీనంలోనే ఈ మటాలా విమానాశ్రయం ఉంటుందన్నమాట. అంతకుముందు కూడా శ్రీలంకలోని ట్రికోన్మాని ఎయిర్పోర్ట్ కూడా మన ఇండియా పరిధిలో ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, UNCTAD నివేదిక ప్రకారం 2023 సంవత్సరంలో సేవారంగ ఎగుమతులలో భారతదేశం ప్రపంచంలో ఏ స్థానంలో పొందింది? ఆన్సర్ 7వ స్థానం. నెక్స్ట్ క్వశ్చన్, 2024 అండర్-20 ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న హర్షిత్ కుమార్ ఏ క్రీడకు చెందినవారు? Harshit Kumar hammer throw. Okay, భారతీయ అథ్లెట్లు 21వ అండర్-20 ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో 2024లో 18 పతకాలు సాధించి ఆధిపత్యం చెలాయించారు. నెక్స్ట్ క్వశ్చన్, 2024 షాంఘై ఆర్చరీ ప్రపంచ కప్లో వ్యక్తిగత మహిళల జట్టు మరియు మిక్స్డ్ టీమ్ ఈవెంట్లలో ఇటీవల హ్యాట్రిక్ బంగారు పతకాలను ఎవరు గెలుచుకున్నారు? వెరీ ఇంపార్టెంట్ అనేది క్వశ్చన్. జ్యోతి వెన్నం గారు. అయితే షాంఘై ఆర్చరీ ప్రపంచ కప్ వచ్చేసి షాంఘై అయిన చైనాలో జరిగింది. అయితే ఇండియా గెలిచిన మొత్తం మెడల్స్ మొత్తం 9, వాటిలో గోల్డ్ 5, సిల్వర్ 2, బ్రోంజ్ 1. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఇటీవల అప్గ్రేడబుల్ ATMని ఎవరు ప్రారంభించారు? Answer Hitachi payment services. అయితే ప్రపంచంలో మొదటి ATMని ప్రారంభించింది బార్క్లేస్ అనే బ్యాంక్ దీనిని మొదటి ATM ప్రారంభించింది. అయితే 1987లో భారతదేశంలో మొదటి ATMను ప్రారంభించిన బ్యాంక్ ఏమిటయ్యా అంటే HSBC bank. అయితే ATMను కనుగొన్నది జాన్ షెఫర్డ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆర్చరీ ప్రపంచ కప్లో పురుషుల ఈవెంట్లో ఏ దేశం బంగారు పతకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ భారతదేశం ఈ ఆర్చరీ ప్రపంచ కప్లో పురుషుల ఈవెంట్లో బంగారు పతకాన్ని గెలుచుకుంది. అయితే ఇండియా ఆర్చరీ ప్రపంచ కప్లో 14 ఏళ్ల తర్వాత ఈ బంగారు పతకాన్ని గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదల చేసిన the winners mind set పుస్తకం ఎవరికి సంబంధించింది? ఆన్సర్ షేన్ వాట్సన్ గారిదండి. ఈయన Australia cricketer. Okay, next question, 2024 gold man ప్రైజ్కి ఎంపికైన భారతీయ పర్యావరణవేత్త ఎవరు? ఆన్సర్ అశోక్ శుక్లా గారు. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. గోల్డ్ మ్యాన్ ప్రైజ్ అంటే పర్యావరణం యొక్క నోబెల్ పురస్కారంగా దీన్ని అంటారు. అయితే ఛత్తీస్గఢ్లోని హొస్దే అడవులను రక్షించినందుకు ఈ అశోక్ శుక్లా గారికి అవార్డు అనేది వచ్చింది. అశోక్ శుక్లా గారిది ఛత్తీస్గఢ్ అండి. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. గోల్డ్ మ్యాన్ ప్రైజ్ అంటే పర్యావరణం యొక్క నోబెల్ పురస్కారం. Okay, next question, గ్లోబల్ ప్లాస్టిక్ ట్రీటీ యొక్క నాలుగవ సెషన్ ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఒటావాలో ఈ నాలుగవ సెషన్ అయితే జరిగింది. మొదటి సెషన్ వచ్చేసి నైరోబి, కెన్యాలో జరిగింది. అయితే ఐదవ సెషన్ 2024 నవంబర్లో జరుగుతుంది. ఈ ఐదవ సెషన్ తర్వాత గ్లోబల్ ప్లాస్టిక్ ట్రీటీ 2025 నుండి అమల్లోకి వస్తుంది. అయితే గ్లోబల్ ప్లాస్టిక్ ట్రీటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ను తగ్గించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చల్లో ఉన్న పండిట్ లచ్చు మహారాజ్ అవార్డు దేనికి సంబంధించింది? ఆన్సర్ కథక్ నాట్యానికి ఈ పండిట్ లచ్చు మహారాజ్ అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇటీవల ఇద్దరు నటీమణులకు ఈ అవార్డు అనేది వచ్చింది. ఒకరు హేమమాలిని గారు, సెకండ్ సైరా బాను గారు. అయితే కథక్ నాట్యంలో ప్రసిద్ధులైన లచ్చు మహారాజ్, బిర్జు మహారాజ్, అచ్చున్ మహారాజ్, మాళవిక, సితార వీళ్ళు కథక్ నాట్యంలో ప్రసిద్ధులు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఫ్రాన్స్ యొక్క బ్యాచ్ ఓపెన్ స్క్వాష్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer V Senthil Kumar. Next question, ఇటీవల వార్తల్లో ఉన్న కామికేజ్ డ్రోన్ ఏ దేశానికి సంబంధించింది? ఆన్సర్ ఇరాన్కు సంబంధించింది ఈ కామికేజ్ డ్రోన్. డైలీ కరెంట్ అఫైర్లో భాగంగా దీని ఫోటో క్లారిటీగా చూపించడం జరిగింది. ఓకే, అయితే ఈ డ్రోన్ వచ్చేసి 60 నిమిషాల్లో గాలిలో ఉండగలదు మరియు 40 కిలోమీటర్ల దూరం వరకు దీనిని ఆపరేట్ చేయవచ్చు. ఓకే, అయితే బ్రిక్స్లో కొత్తగా చేరిన దేశం కూడా ఇరాన్ కావడం గమనార్హం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశానికి చెందిన అభయ్ శర్మ ఏక్ దేశ క్రికెట్ జట్టుకు ప్రధాన కోచ్గా నియమితులయ్యారు. ఆన్సర్ ఉగాండా దేశానికి అభయ్ శర్మ కొత్త కోచ్గా నియమితులయ్యారు. అయితే ఇండియా టీం యొక్క కోచ్ ఎవరయ్యా అంటే రాహుల్ ద్రావిడ్ ఉండేవారు. ప్రజెంట్ ఈయన పదవీ కాలం ముగిసిపోయిందండి. మళ్ళీ కొత్తగా కోచ్ ఎన్నికవడం జరుగుతుంది. అయితే ఇండియా ఉమెన్స్ కోచ్ వచ్చేసి అమోల్ మజుందర్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల నవరత్న హోదా ఎవరు పొందారు? ఆన్సర్ IREDA మరియు జాతీయ ఎరువులు మరియు హాట్కో అనే మూడు కంపెనీలు ఈ నవరత్న హోదాను పొందాయి. నెక్స్ట్, ఇటీవల ఏప్రిల్ 2024లో అత్యధిక GST అందించిన రాష్ట్రం ఏది? వెరీ ఇంపార్టెంట్ అండి. అత్యధిక GST అందించిన రాష్ట్రం మహారాష్ట్ర నిలిచింది. అయితే రికార్డు స్థాయిలో ప్రజెంట్ ఒక నెలలో ఎక్కువ GSTలు వసూలైంది కూడా ఈ ఏప్రిల్ నెలలోనే. ఎంతయ్యా అంటే 2.10 లక్షల కోట్లు వచ్చేసి వసూలైంది GST. అయితే అత్యధిక GSTలు అందించిన రాష్ట్రాలు చూసుకుంటే Maharashtra first place, second Karnataka, third Gujarat. GST అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్, ఇది అందరికీ తెలిసిందే. GST లేదా వ్యాట్ను విధించిన మొదటి దేశం వచ్చేసి ఫ్రాన్స్ అండి. ఓకే, ఫ్రాన్స్ మొదటిసారిగా వ్యాట్ లేదా GSTని ప్రారంభించింది. అయితే ఇండియా యొక్క GST ఏ దేశం నుంచి తీసుకుందయ్యా అంటే కెనడా నుంచి మన ఇండియా ఈ GSTని తీసుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత ప్రభుత్వం ఏ దేశం యొక్క కంకే సంతురై పోర్ట్ పునరుద్ధరణ ప్రాజెక్ట్ హక్కును పొందింది? ఆన్సర్ శ్రీలంక. అయితే పునరుద్ధరణకు మొత్తం ఖర్చును కూడా మన ఇండియానే భరిస్తుంది. అయితే శ్రీలంక నుంచి మటాలా ఎయిర్పోర్ట్ను ఇండియా మరియు రష్యా కలిసి దీనిని డెవలప్ చేయబోతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, 2024 Time magazine global edtech ర్యాంకింగ్లో ఇటీవల ఏ స్టార్టప్ అగ్రస్థానాన్ని పొందింది? Answer Emeritus. Okay, అయితే ఎమిరిటస్ కంపెనీ అనేది కేంబ్రిడ్జ్, హార్వర్డ్ వంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలకు సిలబస్ను తయారు చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యూ ఎయిర్ ప్రకారం ప్రపంచంలో అత్యంత కలుషితమైన నగరం ఏది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. అయితే ఐక్యూ ఎయిర్ అనేది ఇది స్విట్జర్లాండ్ చెందిన సంస్థ, దీనిని వెలువరుస్తుంది. అయితే అత్యంత కలుషితమైన నగరం నేపాల్లోని కాఠ్మాండు. ఓకే, మన ఇండియా నుంచి ఢిల్లీ వచ్చేసి సెకండ్ ప్లేస్లో ఉంది ప్రపంచంలో. Next question, UN population and development commission కార్యక్రమంలో దేశం తరపున ప్రాతినిధ్యం వహించిన మహిళా సర్పంచ్ ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఈసారి ఎగ్జామ్లో అడిగే మ్యాక్సిమం ఛాన్స్ ఉన్న క్వశ్చన్ ఇది. ఆన్సర్ వచ్చేసి ముగ్గురు మన ఇండియా నుంచి ప్రాతినిధ్యం వహించారు. అయితే మన ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే కునుకు హేమకుమారి గారు, ఈమె ఇరగాపురం పంచాయతీ అయిన వెస్ట్ గోదావరిలోనే ఈమె సర్పంచ్ అన్నమాట. వెరీ ఇంపార్టెంట్ అండి. కునుకు హేమకుమారి పేరు కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సిన పేరు ఇది ఎగ్జామ్కి. సెకండ్ సుప్రియ దాస్ దత్తా, ఈమె త్రిపురకు చెందినవారు. నెక్స్ట్ నీరు యాదవ్, ఇదే రాజస్థాన్కు చెందినవారు. అయితే UN population and development commission యొక్క థీమ్ ఏమిటంటే localising the SDGs, women in local governance in India lead the way. Next question, ఇటీవల ఇండియన్ వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చరర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కృష్ణ ఎం ఎల్లా గారు. అయితే కృష్ణ ఎం ఎల్లా భారత్ బయోటెక్ సహ వ్యవస్థాపకులు కూడా ఉన్నారైనా. అయితే అతను సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా యొక్క CEO అయిన ఆధార్ సి పూనావాలా స్థానంలో ప్రజెంట్ ఈయన నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, డిఆర్డిఓ ఇటీవల దీర్ఘశ్రేణి స్మార్ట్ యాంటీ సబ్మెరైన్ క్షిపణి వ్యవస్థను ఎక్కడ విజయవంతంగా పరీక్షించింది? ఆన్సర్ ఒడిస్సాలో దీన్ని పరీక్షించింది. అయితే ఒడిస్సాలో ఎక్కడయ్యా అంటే ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపమైన ఇక్కడ దీనిని పరీక్షించింది. అయితే స్మార్ట్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి submarine missile assisted related of torpedo. Okay, submarine missile assisted related of torpedo. Okay, అయితే present DRDO chairman Samir V Kamat, DRDO chairman Samir V Kamat, ISRO chairman వచ్చేసి ఎస్ సోమనాథ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి 2024 నేషనల్ ఉమెన్ హాకీ లీగ్ ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? ఇక్కడ చూడండి, హాకీ లీగ్ అంటేనే మనకు గుర్తుంచుకోవాల్సింది జార్ఖండ్ అండి. అయితే హాకీ ఇండియా మహిళల ప్రజెంట్ కోచ్ హరీంద్ర సింగ్ గారు ఇటీవలే నియమితులవ్వడం జరిగింది. అయితే హాకీ ఇండియా అధ్యక్షులు వచ్చేసి దిలీప్ టిర్కీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల 16వ TCS world 10K Bengaluru మ్యారథాన్లో పురుషుల మరియు మహిళల టైటిల్ను ఏ దేశం గెలిచిందయ్యా అంటే కెన్యా వచ్చేసి పురుషులు మరియు మహిళల రెండు టైటిల్ను గెలవడం జరిగింది. పురుషుల విభాగంలో పీటర్, మహిళల విభాగంలో లిలియన్ అనే ఇద్దరు గెలవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024 అంతర్జాతీయ కార్మిక దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్ మారుతున్న వాతావరణంలో పని వద్ద భద్రత మరియు ఆరోగ్యాన్ని నిర్ధారించడం. అయితే అంతర్జాతీయ కార్మిక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారయ్యా అంటే మే 1న ఈ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశంలో ఫ్లోటింగ్ సోలార్ పవర్ టెక్నాలజీని అమలు చేయడానికి ఏ భారతీయ కంపెనీ నార్వేజియన్ సంస్థతో ఒప్పందం చేసింది? Answer NHPC limited. NHPC limited Norwegian tech సంస్థ అయిన ఓషన్ సన్స్తో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అయితే NHPC అంటే National Hydro Electric Power Corporation Private Limited. Next question, ఇటీవల భారతదేశం మరియు క్రొయేషియా విదేశాంగ కార్యాలయ సంప్రదింపులు 11వ సెషన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఇది న్యూఢిల్లీలో జరిగింది. ఓకే, అయితే భారతదేశం తరపున భారత సెక్రటరీ అయిన పవన్ కుమార్ గారు మరియు క్రొయేషియా తరపున డైరెక్టర్ జనరల్ అయిన డాక్టర్ పీటర్ మహాటోవ్ గారు నాయకత్వం వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, చైనా యొక్క మిషన్ చాంగ్ E6లో ప్రారంభించిన మొదటి చంద్ర మిషన్ iCube Q ఏ దేశానికి చెందింది? iCube Q అనేది ఒక కెమెరా పేరు. దీనిని పాకిస్తాన్ అనేది డెవలప్ చేసింది. ఓకే, ఈ మిషన్ ద్వారా చంద్రునిపై మట్టి తెచ్చి చైనా పరీక్షించింది. దీంట్లో కెమెరా అమర్చింది మాత్రం పాకిస్తాన్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ ఐఐటి ఇన్వర్టర్స్ పేటెంట్ని పొందింది? ఆన్సర్ ఐఐటి పాట్నా వచ్చేసి ఇన్వర్టర్స్ పేటెంట్ని పొందింది. ఐఐటి పాట్నా ఎక్కడుందయ్యా అంటే బీహార్లో ఉంది. అయితే IIT Patna portable power technology కింద అభివృద్ధి చేసిన తేలికపాటి కంపాక్ట్ ఇన్వర్టర్ను పేటెంట్ను పొందింది. అయితే ఐఐటి యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. ఇండియాలో మొదటి ఐఐటి ప్రారంభించింది 1951లో. ఈ పేరు ఏమిటంటే ఐఐటి ఖరగ్పూర్. ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 46వ 2024 అంటార్కిటిక్ ట్రీటీ కన్సల్టేటివ్ మీటింగ్కు ఆతిథ్యమిచ్చే దేశం ఏది? ఆన్సర్ మన ఇండియా ఈ అంటార్కిటిక్ ట్రీటీ కన్సల్టేటివ్ను ఆతిథ్యం ఇవ్వబోతుంది. అయితే ఇండియాలో ఎక్కడ జరుగుతుంది అయ్యా అంటే కేరళలోని కొచ్చిలో ఇది జరగబోతుంది. అయితే దీని స్థాపన వచ్చేసి 1959లో జరిగింది. మన ఇండియా చేరిన సంవత్సరం 1983లో. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రుని ధృవాలలో మంచు ఉన్నట్లు ఇటీవల ఎవరు రుజువు చేశారు? ఇస్రో దీనిని రుజువు చేయడం జరిగింది. అయితే చంద్రునిపై నార్త్ పోల్లో ఎక్కువ మంచు ఉన్నట్టు పేర్కొంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న ఆంటైరెస్ అంటే ఏమిటి? Answer red super giant star అన్నమాట. అయితే బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ ఎర్రటి సూపర్ జైంట్ నక్షత్రమైన అంటరెస్ ముందు ఉపగ్రహం ప్రయాణిస్తున్నట్లు రికార్డు చేసింది. ఈ అంటరెస్ అనేది సూర్యుడి కంటే 10,000 రెట్లు ఎక్కువ ప్రకాశవంతంగా ఉన్నట్లు పేర్కొంది. నెక్స్ట్, మొదటి గల్ఫ్ యూత్ గేమ్స్ 2024లో పతకాల సంఖ్యలో ఏ దేశం అగ్రస్థానంలో నిలిచింది? Answer UAE. అయితే ఇది జరిగింది కూడా యుఏఈలోనే. నెక్స్ట్ క్వశ్చన్, రాజా రవివర్మ యొక్క ఐకానిక్ పెయింటింగ్ అయిన ఇందులేఖ ఈ యొక్క అసలు ప్రతిని ఆయన 176వ జయంతి సందర్భంగా ఇటీవల ఎక్కడ ఆవిష్కరించారు? ఆన్సర్ కేరళలో. ఓకే, అయితే రాజా రవివర్మ జయంతి ఎప్పుడు జరుపుకుంటారయ్యా అంటే ఏప్రిల్ 29న ఈ రాజా రవివర్మ గారి జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ పెయింటింగ్ ఏ రకానికి చెందిందంటే ఆయిల్ పెయింటింగ్ రకానికి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, డిఆర్డిఓ ఇటీవల ఏ లేజర్ ఆయుధ సంబంధిత ప్రాజెక్ట్ను ఆవిష్కరించింది? ఆన్సర్ దుర్గా 2. ఓకే, దుర్గా యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే directionally unrestricted ray gun array. Okay, అయితే దుర్గా 2 అనేది స్వదేశీ లేజర్ ఆయుధం తయారు చేయబోతుంది మన ఇండియా. దీన్ని ఎక్కడ తయారు చేస్తారయ్యా అంటే సైన్స్ టెక్ సెంటర్ అయిన ఢిల్లీలో దీనిని డెవలప్ చేయబోతున్నారు. అయితే ఈ లేజర్ ఆయుధాలు ఉన్న దేశాలు Russia, France, Germany, UK, Israel మరియు చైనాల దగ్గర ఈ లేజర్ ఆయుధాలు ఉన్నాయి. ఈ దుర్గా 2 కోసం ఇండియా 10 కోట్లు ఖర్చు చేయనుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల securities appellate tribunal SAT presiding ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ దినేష్ కుమార్ గారు ఈ సెక్యూరిటీస్ అప్పిలేట్ ట్రిబ్యునల్ ప్రెసిడింగ్ ఆఫీసర్గా నియమితులయ్యారు. అయితే జస్టిస్ దినేష్ కుమార్ గారు కర్ణాటక మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు, ఈయన రిటైర్డ్ అయిపోయారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశం ఐక్యరాజ్య సమితిలో ఏ వివాదాన్ని ముగించడానికి ఏ రెండు దేశాల పరిష్కారాన్ని సూచించింది? ఆన్సర్ ఇజ్రాయెల్ మరియు పాలస్తీనాలకు వేరే వేరే దేశాలుగా విభజించమని పరిష్కారాన్ని సూచించింది. అయితే యుఎన్ఓలో భారత శాశ్వత ప్రతినిధి ఎవరయ్యా అంటే రుచిత కాంబోజ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం మరియు పునీత్ బాలన్ గ్రూప్ ఇటీవల ఎక్కడ రాజ్యాంగ పార్కును అభివృద్ధి చేశాయి? ఆన్సర్ పూణేలో దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న red colobus conservation action plan ఇది ఏ సంస్థ ప్రారంభించింది? ఆన్సర్ IUCN అనే సంస్థ దీనిని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అధికారికంగా 84వ గ్రాండ్ మాస్టర్ ఆఫ్ ఇండియా బిరుదును ఎవరు అందుకున్నారు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. వైశాలి రమేష్ బాబు గారు ఈ 84వ గ్రాండ్ మాస్టర్ ఆఫ్ ఇండియా బిరుదును అందుకున్నారు. అయితే 2024లో అర్జున అవార్డు కూడా వైశాలి రమేష్ బాబుకి వచ్చింది. అయితే ఈమె ఎవరయ్యా అంటే ఆర్ ప్రజ్ఞానంద తెలుసు కదా, ఆర్ ప్రజ్ఞానంద యొక్క చెల్లి ఈమె.
నెక్స్ట్ క్వశ్చన్, ఎయిర్ ఫోర్స్ యొక్క ట్రైనింగ్ కమాండ్ హెడ్ పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? చూడండి, ట్రైనింగ్ కమాండ్ హెడ్ అండి, మొత్తానికి హెడ్ కాదు. ఓకే, ఈయన పేరు నాగేష్ కపూర్ గారు. అయితే ప్రస్తుత నేవీ హెడ్ ఎవరయ్యా అంటే దినేష్ కుమార్ త్రిపాఠి. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వ పదవీ విరమణ పొందిన వారి కోసం పెన్షన్ డిపార్ట్మెంట్ ఏ పేరుతో ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభించింది? ఆన్సర్ భవిష్య పోర్టల్ ఇది. అయితే ప్రజెంట్ ఎన్పిఎస్ చైర్మన్ ఎవరయ్యా అంటే సూరజ్ బాన్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ మే 3న ఈ ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం జరుపుకుంటారు. అయితే ప్రపంచ పత్రికా సమ్మేళనం ఎక్కడ జరిగింది అంటే సెంటియాగోలో జరిగింది. ఇది చిలీ దేశంలో ఉంటుంది. అయితే ప్రపంచ పత్రికా స్వేచ్ఛలో 2024 ర్యాంకింగ్లో మన ఇండియా స్థానం వచ్చేసి 159 ఉంది. 2023లో 161 ఉండేది. ఓకే, 161 2023లో ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదలైన OECD నివేదిక ప్రకారం 2024-25లో భారత వృద్ధి రేటు ఎంతగా అంచనా వేసింది? ఆన్సర్ 6.6% వచ్చేసి OECD అంచనా. అంతేకాకుండా యూఎన్ యొక్క అంచనా వచ్చేసి 6.9. ఓకే, అయితే OECD అంటే Organisation for Economic Cooperation and Development. OECD యొక్క ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈ వీక్కి సంబంధించిన most important current affairs. Friends ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్.